ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. భగవద్బంధువులోకమునవి భగవద్బంధువులారా, మనిషికి ఉండాల్సినటువంటి గుణాలలో ఓపిక అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి గుణం. ఓపిక అనేటువంటిది మనిషికి చాలా అవసరం. ఇది ఎంతో మంచిగా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. మనుషులు ఎట్లా ఉంటారంటే, ఈ పని చేశాను నాకు తొందరగా రిజల్ట్ రావాలి, ఈ పని చేశాను నాకు మంచి తొందరగా ఫలితం రావాలి, వెంటనే రావాలి. భగవంతుడు మనకి ఏది ఎప్పుడు కావాలో అతను నిర్ణయించి తప్పకుండా మనం చేసినటువంటి కర్మకి ఫలితం తప్పకుండా ఇస్తాడు. మనకి ఏది సూట్ అవుతుందో మనకంటే ఎక్కువ అతనికి తెలుసు. మనకి ఏది కావాలో మనకంటే ఎక్కువ అతనికి తెలుసు. కాబట్టి పని చేసిన తర్వాత కర్మణ్యై వాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూహు మాతే సంగోస్త్వ కర్మణి అని కృష్ణుడు భగవద్గీతలో అర్జునుడికి ఏం చెప్పాడంటే, మనము పని చేసేంత వరకే అది ఫలితం అనేటువంటిది భగవంతుడి మీద ఆధారపడి ఉంటుంది. ఆయన తప్పకుండా రిజల్ట్ ఇస్తాడు. కాబట్టి ఆ రిజల్ట్ వచ్చేంత వరకు మనం ఓపికగా ఉండాలి. ఈ ఓపిక గురించి రామాయణంలో ఒక చక్కటి కథ చెప్పబడింది. అది మీకు చెప్పుదామని వాళ్ళ. అదేంటంటే, మాతంగ మహర్షి యొక్క ఆశ్రమం ఉంటుంది. ఎంతోమంది శిష్య బృందంతో మాతంగ మహర్షి దండకారణ్యంలో తన ఆశ్రమంలో శిష్యులకు విద్యాబోధన చేస్తూ వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు అన్నీ చెప్తూ చక్కగా కాలం గడుపుతుంటాడు. కొంతకాలం పోయిన తర్వాత, చాలా ఏళ్ళకు అనుకోండి, వెళ్ళిన తర్వాత ఆ శిష్య బృందంలో ఒక చిన్న అమ్మాయి, ఎనిమిదేళ్ల అమ్మాయిని పిలిచి, అమ్మాయి, ఇక మేమిక్కడ చేయాల్సినటువంటి పనులన్నీ అయిపోయినాయి, మేమేమి చెయ్యాలో మా కర్తవ్యం ఏంటో ఇక్కడ అయిపోయింది, మా వయసు కూడా మీద పడుతుందమ్మా, కాబట్టి మేము మోక్ష సాధనకై మేము బయలుదేరుతున్నాము, ఈ ఆశ్రమాన్ని వదిలిపెడుతున్నాము, కానీ మేమందరం వెళ్తున్నాము, నువ్వు ఒక్కదానివి మాత్రం ఇక్కడే ఉండాలి.
నీకు వయసు చాలా ఇంకా ఉంది కాబట్టి, నీకు ఎనిమిదేళ్ల ప్రాయమే కాబట్టి నువ్వు ఇక్కడే ఉండాలి, నువ్వు ఎన్నో పనులు చేయాలి, అందులో ఒక గొప్ప పని ఒకటి చెయ్యాలమ్మాయి, అందుకొరకే నేను ఇక్కడ ఉంచుతున్నాను. ఆ గొప్ప పని ఏంటంటే, రామలక్ష్మణులు ఈ మార్గంలో వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉంటే మన ఆశ్రమంలో అతనికి సపర్యలు చెయ్యాలి, మన ఆశ్రమము అతనికి ఆశ్రయం అవ్వాలి, నువ్వు సేవించాలి, నువ్వు ఆతిథ్యం ఇవ్వాలి, అంతవరకు అది ఇచ్చిన తర్వాత నువ్వు వచ్చేయి అని చెప్తాడు. చెప్పి తెల్లవారి బయలుదేరతారు వాళ్ళు. గురువుగారు చెప్పారు కదా అని చెప్పి ఈ అమ్మాయి ప్రొద్దున నాలుగు గంటలకు బ్రాహ్మ్య ముహూర్తంలో లేచి ఆశ్రమాన్నంతా కూడా ఆవుపేడ చేత అలికి చక్కటి బొట్లు పెట్టి ఒక రా ఒక మిద్దెను ఏర్పాటు చేసి, రాముడు వస్తే కూర్చోవడానికి ఒక మిద్దెను ఏర్పాటు చేసి, ఒక చిన్న స్టూల్ లాంటి ఇంకొక మిద్దెను ఏర్పాటు చేసి, దాన్ని ఆవుపేడతో అలికి, దీన్ని ఆవుపేడతో అలికి చక్కటి బొట్లు పెట్టి, ఆ చిన్న మిద్దె మీద ఒక ప్లేటు, దాంట్లో పూలు పళ్ళు, ఇంకొక చిన్న మిద్దెను ఏర్పాటు చేసి దాంట్లో ఒక చెంబు, ఒక స్తంభాలము, స్వామివారు కాలు పెట్టుకోవడానికి ఒక పాదపీఠం ఏర్పాటు చేసి, ఇవన్నిటిని చక్కగా అలికి ముగ్గులేసి, ఈ పళ్ళు పూలు నీళ్లు స్తంభాలము చెంబు అన్నీ పెట్టి ఎప్పుడు రాముడు వస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటుంది. ఆరు గంటలకల్లా ఇవన్నీ అయిపోయి ఆరు గంటల నుంచి ఎదురు చూస్తూ ఉంటుంది. ఇవాళ రాలేదు. నెక్స్ట్ డే రేపు సేమ్ నాలుగు గంటలకు లేచి ఇదే తంతు, ఆరు గంటలకల్లా ఎవ్రీథింగ్ అయిపోయి ఆరు గంటల నుంచి ఎదురు చూడడం మొదలుపెట్టింది. నెక్స్ట్ డే రాలేదు, ఆ తర్వాత రోజు రాలేదు, ఆ తర్వాత రోజు రాలేదు, ఆ తర్వాత రోజు రాలేదు. కానీ రాముడి ఇవాళ రాలేదు కదా, రేపు కూడా రాడేమో అనేటువంటి తలంపు లేకుండా ప్రతిరోజు ప్రొద్దున లేవ్వడం, నాలుగు గంటలకు లేవ్వడం, ఇవన్నీ ఏర్పాటు చేసుకోవడం, రాముడి గురించి ఎదురు చూడడం. ఇట్లాగా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు సంవత్సరము, రెండేళ్ళు, మూడేళ్ళు, నాలుగేళ్ళు కాదు, ఎనభై ఏళ్ళు గడిచాయి. ఎనభై ఏళ్ళు గడిచాయి. ఎనభై ఏళ్ళు ప్రతిరోజు కూడా ఏ రోజు తప్పకుండా ప్రతిరోజు రాముడి కొరకు ఎదురు చూడడం, ఇదంతా పనిచేయడం, రాముడి కొరకు ఎదురు చూడడం. ఎనభై ఏళ్ళు దాటిన తర్వాత ఆమెకు ఎనభై ఆరో సంవత్సరం వచ్చినప్పుడు రాముడు లక్ష్మణ సమేతుడై ఈ దండకారణ్యంలో ఈ ఆశ్రమానికి వచ్చి రాగానే ఆయనను కూర్చోబెట్టి పాదపూజ చేసి కాళ్ళు కడిగి పూలు పెట్టి పళ్ళు ఇచ్చి, ఆ పళ్ళు కూడా అమ్మో నువ్వు తింటే బాగుండదు, అవి మరి పుల్లగుంటాయేమో, ఇన్ని రోజులు నీ కొరకు ఎదురు చూసినప్పుడు నీకు పులిపోయినటువంటి పళ్ళు పెడితే, రుచి లేనటువంటి పళ్ళు పెడితే బాగుండదుగా. మా గురువుగారికి నేనేం మాట ఇచ్చాను, తప్పకుండా మీరు చెప్పిన మాట తూచ తప్పకుండా నెరవేరుస్తాను అని చెప్పి చెప్పాను. కాబట్టి ఆ పళ్ళు ఏదో ఇస్తే బాగుండదుగా, నేను చూసిస్తాను ఆగు, ఏ పళ్ళు నీకు రుచిగా ఉంటాయో అని చెప్పి ఆమె కొంచెం కొరికి, భక్తి చూడండి ఎట్లా ఉంటుందో, ఆమె కొంచెం కొరికి స్వామివారికి నయం ఇచ్చింది. అట్లాగా పళ్ళు ఇచ్చి సపర్యలు చేసి స్వామివారిని తృప్తిపరిచింది. ఆ తర్వాత రాముడు అనుగ్రహించాడు. రాముడు అనుగ్రహించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కాబట్టి రేపు రాలేదు కదా రాముడు, ఇవాళ రాలేదు కదా రాముడు, రేపు వస్తాడని గ్యారంటీ ఏముంది? రేపు కూడా రాలేదు కదా, ఎల్లుండి వస్తాడని నమ్మకం ఏముంది? ఈ నెల రాలే కదా, వచ్చే నెల వస్తాడని నమ్మకం ఏముంది? ఈ సంవత్సరం రాలేదు కదా, ఈ నాలుగేళ్ళు రాడేమో అనేటువంటిది లేకుండా రాముడు నేను వచ్చినప్పుడు నీవంతా శుద్ధిగా లేకపోతే ఏమన్నా అనుకుంటాడేమో అనేటువంటి ఉద్దేశం చేత ప్రతిరోజు ఓపిక, రేపొస్తాడు, ఎల్లుండొస్తాడు, తప్పకుండా వస్తాడు అని ఓపికతో ఎనభై ఏళ్ళు ఎదురు చూసి చరితార్థురాలైంది ఆ అమ్మ. ఆమెనే శబరి. ఆమె పేరు మర్చిపోతామా? కృతయుగం పోయింది, సరే త్రేతాయుగం పోయింది, ద్వాపరయుగం పోయింది, కలియుగం ఇంత గడిచింది. ఇన్ని యుగాలు గడిచినా కానీ శబరి పేరు మర్చిపోతామా? అంత ఓపికతో తన జీవితం మొత్తం కూడా రాముడి కొరకు ఎదురు చూసినటువంటి ఆ శబరి చరితార్థులు కాల, చరితార్థురాలు కాల. కాబట్టి ఓపిక చాలా గొప్పది, చాలా అంటే చాలా గొప్పది. ఎంత మంచి ఫలితం ఇస్తుందంటే అంత మంచి ఫలితం ఇస్తుంది. కాబట్టి మనమందరం కూడా ఇవాళ కొబ్బరికాయ కొడితే రేపు పొద్దున్నే ఫలితం రావాలి. ఇవాళ అభిషేకం చేశాను, రేపు పొద్దున చూడు నాకు ఫలితం వస్తుంది కాదు. స్వామి నీ చేత పని చేయిస్తాడంతే, ఫలితం అతనిస్తాడు. ఎప్పుడు కావాలి, ఏది కావాలి, ఎంత కావాలి మనకంటే ఎక్కువ భగవంతుడికి తెలుసు. కాబట్టి మంచి ఓపికతో సహనంతో ఉండి చివరికి మంచి ఫలితాలు పొందుతారు, పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. జై శ్రీరామ్.